దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్‌కు ముందు టీమిండియా చాలా ఎక్కువగానే ప్రాక్టీస్ సెషన్స్ చేస్తోంది. జట్టు స్టార్ రుతురాజ్ గైక్వాడ్ చేతి వేలి గాయం కారణంగా ప్రోటీస్‌తో టెస్ట్ సిరీస్‌కు దూరమయ్యాడు. ఇది భారత జట్టుకు పెద్ద ఎదురుదెబ్బనే అనుకోవాలి. అయితే సౌత్ ఆఫ్రికాతో రెండో వన్డే సందర్భంగా గాయపడిన రుతురాజ్ గైక్వాడ్ ఇంకా పూర్తిగా కోలుకోలేదు. ఈ క్రమంలో రుతురాజ్ స్థానాన్ని ఎప్పటినుంచో జట్టులో చోటు కోసం ఎదురుచూస్తున్న ముంబైకర్ సర్ఫరాజ్ ఖాన్తో భర్తీ చేయాలని టీమిండియా భావిస్తున్నట్లు వినికిడి. కాకపోతే ఊహించని ట్విస్ట్ తర్వాత జరిగింది. సర్ఫరాజ్ ఖాన్ ప్రస్తుతం దక్షిణాఫ్రికాలోనే ఉన్నాడు. భారత ఏ జట్టు తరఫున ప్రోటీస్ పర్యటనకు వెళ్లిన సర్ఫరాజ్ ఖాన్ దక్షిణాఫ్రికా ఏ జట్టుతో ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడాడు. అనంతరం అక్కడే ఉన్న భారత సీనియర్ జట్టుతో ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లు ఆడుతున్నాడు. ఇక ఈ క్రమంలో మూడు రోజుల ఇంట్రా స్క్వాడ్ వార్మప్ మ్యాచ్లో సర్ఫరాజ్ సెంచరీతో మెరిశాడు. కేవలం అరవై ఒక్క బంతుల్లోనే తన సెంచరీ మార్కును అందుకున్నాడు. అంతకు మునుపు సౌత్ ఆఫ్రికా ఏతో జరిగిన మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీతో రాణించిన తను దేశవాళీ క్రికెట్లో సర్ఫరాజ్ ఖాన్కు అద్భుతమైన రికార్డు ఉందని మరొకసారి ప్రూవ్ చేసుకున్నాడు. కాకపోతే ఇప్పుడు బీసీసీఐ మాత్రం సర్ఫరాజ్ ఖాన్ బదులు అభిమన్యు ఈశ్వరన్ను రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో తీసుకోవడం జరిగింది. పాపం సర్ఫరాజ్ ఖాన్కి ఇక్కడ కూడా ఒక ప్రతికూలమైన సిచ్యువేషనే వచ్చింది. బహుశా సర్ఫరాజ్ ఖాన్కి ఈ విషయంలో అదృష్టం వరించలేదేమో అనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.